నమః శివాయ విష్ణు రూపాయ. కార్తీక పురాణం ఎనిమిదో అధ్యాయము. అంతట జనక మహారాజుతో వశిష్ఠ మహాముని, జనక, కార్తీక మహోత్సవం గురించి ఎంత వివరించినను పూర్తి కానరాదు. కానీ మరి యొక్క ఇతిహాసము తెలియ చెప్పెదను, సావధానుడై ఆలకింపుము అని ఇట్లు చెప్పెను. ఈ మాసమున హరినామ సంకీర్తనలు వినుట చేయుట, శివ శివకేశవుల వద్ద దీపదానము చేయుట, పురాణములు చదువుట లేక వినుట, సాయంత్రము దేవదర్శనము చేయలేని వారు కాలసూత్రమనెడి నరకము నుండి కొట్టుమిట్టాడుదురు. కార్తీక శుద్ధ ద్వాదశి దినమున మనసారా శ్రీహరిని పూజించిన వారికి అక్షయ పుణ్యము కలుగును. శ్రీమన్నారాయణుని గంధ పుష్ప అక్షింతలతో పూజించి ధూపదీప నైవేద్యములు ఇచ్చిన ఎడల శివ విశేష ఫలము పొందగలరు. ఈ విధముగా నెల రోజులు విడువక చేసిన ఎడల అట్టివారు దేవదుందుభులు మోగు మ్రోగుచుండగా విమానమెక్కి వైకుంఠమునకు పోవుదురు. నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పౌర్ణిమ రోజులైనను నిష్ఠతో పూజలు చేసి ఆవు నేతితో దీపము ఉంచవలెను. ఈ కార్తీక మాసములో ఆవు పాలు పితికినంతసేపు మాత్రమే దీపముంచిన ఎడల మరు జన్మలో బ్రాహ్మణుడిగా జన్మించును. ఇతరులు ఉంచిన దీపమును ఎగదోసి వృద్ధి చేసిన ఎడల లేక ఆరిపోయిన దీపమును వెలిగించినను అట్టి వారలకు సమస్త పాపములు హరించును. అందులో ఒక కథ కలదు, వినుమని వశిష్ఠుల వారు ఇట్లు చెప్పుచుండెరు. సరస్వతి నదీ తీరమున శిథిలమైన దేవాలయం ఒకటి కలదు. కర్మవిష్ణుడైన దయార్ద్ర హృదయుడగు ఒక యోగిపుంగవుడు ఆ దేవాలయమున వద్దకు వచ్చి కార్తీక మాసమంతటి అచటనే గడిపి పురాణ పఠనం చేయు తలపు రాగా ఆ పాడుపడి ఉన్న దేవాలయమును శుభ్రం చే శుభ్రంగా పూడ్చి నీళ్లతో కడిగి బొట్టు పెట్టి ప్రక్క గ్రామమున నుండి వెళ్ళి ప్రమిదలు తెచ్చి దూదితో వత్తులు చేసి పన్నెండు దీపములు ఉంచి స్వామిని పూజించుచు నిష్ఠతో పురాణము చదువుచుండెను. ఈ విధముగా కార్తీక మాసం ప్రారంభము నుండి చేయుచుండెను. ఒకరోజు ఆ మూషికము ఆ దేవాలయంలో ప్రవేశించి నలుమూలల వెతికి తినడానికి ఏమీ దొరకనందున అక్కడ ఆరిపోయి ఉన్న వత్తిని తినవలెనని అనుకుని నోట కరుసుకొనెను. ప్రక్కనున్న దీపం వద్ద ఆగెను. నోటి కరిచిన ఉన్న ఆ వత్తి చివరకు అగ్గి అంటుకొని ఆరిపోయినది. వత్తి కూడా వెలిగి వెలుగుతూ వచ్చెను. అది కార్తీక మాసం అగుట వలన శివాలయంలో ఆరిపోయిన వత్తి ఈ ఈ ఎలక వలన వెలుగుటచే దాని పాపములు హరించుకుపోయి పుణ్యము కలిగినందున వెంటనే దాని రూపము మారి మానవ రూపంలో నిలబడెను. జ్ఞాన నిష్ఠతో ఉన్న యోగిపుంగవుడు తన కన్నులను తెరచి చూడగా ప్రక్కనొక మానవుడు నిలబడి ఉండుట గమనించి, ఓయి, నీవు ఎవరవు? ఎందుకిట్ల నిలబడియుంటివి? అని ప్రశ్నించెను. ఆర్యా, నేను మూషికను. రాత్రి నేను ఆహారమును వెదుకుకొనుచు ఈ దేవాలయములోనికి ప్రవేశించి ఇక్కడ కూడా ఏమీ దొరకనందున నెయ్యి వాసనతో ఉండి ఆరిపోయిన ఆరిపోయిన వర్తిని తినవలెనని దానిని నోట కరిచి పక్కనున్న దీపము చెంత నిలబడి ఉండగా నా అదృష్టము కొలది ఆ వర్తి వెలుగుటచే నా పాపములు పోయినందున కాబోలు వెంటనే పూర్వజన్మ ఎత్తితిని. కాని ఓ మహానుభావా, నేను ఎందుకీ మూషిక జన్మ ఎత్తవలసి వచ్చినో దానికిగల కారణమేమిటో విశదీకరింపుమని కోరెను. అంత యోగీశ్వరుడు ఆశ్చర్యపడి తన దివ్యదృష్టితో సర్వము తెలుసుకొని, ఓయి, కిందటి జన్మలో నీవు బ్రాహ్మణుడవు. నిన్ను బహిష్కృతుడని పిలిచే పిలిచెడివారు. నీవు శైనమత వంశానికి చెందినవాడవు. నీ కుటుంబాన్ని పోషించుచు వ్యవసాయం చేస్తూ దాన శాపపరుడై దేవపూజలు నిత్యకర్మలు మరచి నీచుల సావాసం వలన నిష్ఠాధనము తినుచు మంచివారలకు యోగ్యులకు నిందించుచు పరుల చేత స్వర్ణచింతగలవాడవై ఆడపిల్లలను అమ్ము వృత్తి చేస్తూ దానివలన సంపాదించిన ధనాన్ని కూడబెట్టుచు సమస్త తినుబండారాలను కడు కడు చౌకగా కొని తిరిగి వానిని ఎక్కువ ధరకు అమ్మి అట్లు సంపాదించిన ధనము నీవు అనుభవించుచు ఇతరులకు ఇవ్వక ఆ ధనము భూస్థాపితం చేసి పిసినారివై జీవించి నా జీవించినావు. మరణించిన తరువాత ఎలుక జన్మెత్తి వెనుకటి జన్మ పాపము అనుభవించుచుంటివి. నేను భగవంతుని దగ్గరకు ఆరిపోయిన దీపాన్ని వెలిగించినందున పుణ్యాత్ముడై పుణ్యాత్ముడైతివి. దాని వలనే నీకు తిరిగి పూర్వజన్మ ప్రాప్తించినది. కావున నీవు నీ గ్రామమునకు పోయి నీ పెరటియందు పాతిపెట్టిన ధనము తవ్వి ఆ ధనముతో దానధర్మాలు చేసి భగవంతుని ప్రార్థించుకొని మోక్షం పొందు అని అతనికి నీతులు చెప్పిన పంపించెను. ఓం నమః శివాయ. ఎనిమిదో అధ్యాయం సమాప్తం.